Hi hello guys, welcome back to my channel. ఈరోజైతే ఒక చిన్న స్నాక్ ఐటెం చేయబోతున్నానండి. అవి ఏంటంటే బనానాస్తో బుల్లెట్స్ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. దానికోసం నేనైతే టూ ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక ఎయిట్ వరకు బీన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక క్యారెట్ తీసుకున్నాను. వీటిని సన్నగా చాప్ చేసుకోవాలండి, కానీ సన్నగా చేయడానికి నాకు పిల్లలు వచ్చే టైం అయిపోతుందండి, అందుకనే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామని చూస్తున్నాను. ఇప్పుడైతే వీటిని ఈ చేపర్ బాక్స్లో వేసుకొని కట్ చేసుకుంటానండి సన్న పీసెస్ లాగా. ఎందుకంటే ఫాస్ట్గా కుక్ అయిపోతే సన్న పీసెస్ అయితే, అందులో నేను చేసే బుల్లెట్స్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి కాబట్టి. ఎందుకంటే ఇంత సన్నగా వస్తే చాలు నాకు. ఇప్పుడు వీటిని తీసేసుకొని వెంటనే బీన్స్ వేసేసుకుంటాను. ఇవిగోండి, ఇవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని క్యారెట్స్ వేసుకుందాము. ఇవన్నీ ఇందులోనే నేను పచ్చిమిర్చి కూడా వేసేసానండి. బీన్స్ పచ్చిమిర్చి కలిపి కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవిగోండి, క్యారెట్ కూడా సన్నగా చాప్ అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుంటున్నాను. ఇంకా నేను బనానాని బాయిల్ చేసుకున్నానండి. ఇందాక బాయిల్ చేయడానికి పెట్టేశాను. ఇప్పుడైతే అవి కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటిని కూడా పొట్టు వలిచేసుకోవాలి. ఇవి ప్లేట్లోకి తీసుకొని పొట్టు వలిచేసుకున్నాను.
ఏదైనా ఎలిగేషన్ చేశారా? ఒకసారి మీరు కూడా find out yourself.
next ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి.
మాట్లాడేద్దామా ఆయన గురించి? సబ్స్క్రైబ్ చేసావుగా, let's go.
నేను వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి.
Ajit Doval. Ajit Doval గారి thought process గురించి తెలుసుకోవాలంటే ఆయన చైల్డ్హుడ్ గురించి తెలుసుకోవాలి. Where he was born, ఉత్తరాఖండ్ లో పుట్టారు ఆయన Nineteen forty five.
అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలండి మెత్తగా. మామూలు మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి పిండిని. అండి ఇలా రెడీ చేసుకోవాలి పిండిని. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ కర్రీ కోసం నేను ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కగానే ఫస్ట్ ఆవాలు వేసుకున్నానండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇవిగండి వేగేప్పుడు చిట్పట్లాడుతూ ఉంటాయి. చిట్పట్లాడితే ఆవాలు వేగిపోయినట్టే. నెక్స్ట్ ఏమంటే ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను.
ఉల్లిపాయలు వేసుకుని కొంచెం వేగించుకోవాలండి.
కూడా మిడ్ టూ థౌసండ్ ఫౌండేషన్ ఏదైతే ఉందో అజిత్ దోవల్ గారు ఆయన ఇన్వైట్ చేయలేకపోయారు.
ఈ ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి.
ఎందుకంటే నేను ఎంతవరకు అయితే చేయగలను అంతవరకు నేను హెల్ప్ చేస్తున్నాను ఇండియా. ఇండియన్ క్రికెట్ కూడా లెఫ్ట్ చేస్తున్నారు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలబెట్టేసుకుంటున్నాను.
విజయ్ దేవరకొండ ఫౌండేషన్ స్టార్ట్ చేశారు కదా, ఇండియన్ క్రికెట్ దృష్టిలో పెట్టుకొని జేపీ గారు లాస్ట్ ఇట్
నెక్స్ట్ ఇందులోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగగానే క్యారెట్ వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే బీన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలబెట్టుకోవాలండి. ఒకసారి కలబెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి సాల్ట్ వేసుకుంటే, అందుకని ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని కలపెట్టుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి దీన్ని. నెక్స్ట్ ఇందాక బనానా ఉడకపెట్టాను కదండి, ఇప్పుడైతే దీన్ని సన్నగా తురిమేసుకుంటున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోతుందని. మ్యాష్ చేసి వేసిన దానికన్నా ఇలా సన్నగా వేస్తే రోల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి, అందుకనే నేను తురుముతున్నాను దీన్ని. ఇప్పుడు ఇది కూరలో కూడా తొందరగా మిక్స్ అయిపోతుంది. ఇదిగోండి, ఇంత సన్నగా తురుముకున్నాను. ఇప్పుడు కూర కూడా మగ్గిపోయింది కదండి. ఇప్పుడైతే ఈ బనానా బనానా మొత్తం వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలబెట్టేసుకొని నెక్స్ట్ ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకోవాలండి. నేనైతే కారం తక్కువే వేస్తున్నాను, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. ఇది ఎక్కువ స్పైస్ లేదండి. నెక్స్ట్ కొంచెం ఉప్పు వేస్తున్నాను. కొంచెమే వేసానండి, ఎక్కువేం వేయలేదు, టేస్ట్కి సరిపడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ కారం ఉప్పు మొత్తం కర్రీకి పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఫైన్ కలిసిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని, నేను కొత్తిమీర సన్నగా చాప్ చేసుకున్నానండి. ఈ కర్రీలో మిక్స్ చేసేసుకొని స్టవ్ బంద్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే కొత్తిమీర కూడా కొంచెం మగ్గుతుంది కదండి, అందుకని. నెక్స్ట్ ఇప్పుడు పిండిని ఉండలుగా చేసుకోవాలండి. పిండి నానిపోయింది, ఇందాక ఇప్పుడు కలిపి పెట్టేసాను కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చపాతీలాగా ఒత్తుకోవాలండి. చెప్పాను కదా నాకు టైం అయిపోయింది, పిల్లలు వచ్చే టైం అని, అందుకని నేను ప్రెస్లో ఒత్తేస్తున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. నేనైతే ప్రెస్లో పెట్టి ఒత్తేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని. నెక్స్ట్ ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇందులోనే కర్రీ పెట్టుకుంటున్నానండి. కర్రీ పెట్టుకొని వీటిని బుల్లెట్ షేప్లో చేసుకుంటున్నాను నేను. ఇవి ఏ షేప్లో అయినా చేసుకోవచ్చండి, మీకు కావాలంటే ఫ్రాంకీలాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను.
ఈ స్టఫింగ్ బయటికి రాకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలండి, లేదంటే ఆయిల్ పాడైపోతుంది. ఇదిగోండి, ఇలా రెడీ చేసేసుకున్నాను నేను. మొత్తం క్లోజ్ చేసేసుకున్నానండి పైన కింద.
జనసేన పార్టీ గుర్తేసింది.
నా బుల్లెట్స్ అన్నీ రెడీ అయిపోయాయండి, అన్నీ చేసేసుకున్నాను.
ఇక్కడేంటి జనసేన పార్టీ గుర్తొస్తుంది.
కర్రీ చేత్తో పెట్టాను కదండి, అదంతా పైన అంటేసింది వీటికి. ఇప్పుడైతే వీటిని ఆయిల్ని హీట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయిపోయింది, వేసేస్తున్నాను. చెప్పాను కదండి, ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మీరు ఎక్కువ కదిలించకూడదు, కదిలిస్తే పాడైపోతాయి. అందుకని కొంచెం వెయిట్ చేసి తర్వాత కదిలించండి. కొంచెం తగ్గగానే తిప్పేసుకో తిప్పి కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా రెడీ అయిపోయాయి నాకైతే. ఇలా వచ్చేసినాయి ఫైనల్గా. వీటిని అయితే ఇప్పుడు ప్లేట్లకు సర్వ్ చేసుకుంటాను. ఇదిగోండి, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారా లోపల కూడా ఎంత బాగుందో. లోప సిమ్ సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి, లోపల కూడా ఉడికిపోతుంది. సిమ్లో పెడితే పిండి లోపల కూడా ఉడుకుతుంది. ఇవి ఆల్రెడీ చేసిన కర్రీ కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఈ బనానా బుల్లెట్స్ అయితే చాలా బాగున్నాయండి. టమాటా సాస్తో తిన్నాం మేమైతే, చాలా అంటే చాలా బాగున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Bye.